కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేయడానికి తాము వ్యతిరేకిస్తున్నామని టీఎన్జీఓ వికారాబాద్ జిల్లా అధ్యక్షులు ఎం శివకుమార్ తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులపై కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న తీరుకు ఉద్యోగ వ్యతిరేక విధానాల నిర్ణయాలు తీసుకుంటున్న దానికి వ్యతిరేకంగా శుక్రవారం మధ్యాహ్నం భోజన విరామ సమయంలోనూ వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నల్ల బ్యాడ్జీలతో ప్రభుత్వ ఉద్యోగులు నిరసన కార్యక్రమం చేపట్టారు.
ఈరోజు All India Employees Federations state government employees ఆధ్వర్యంలో మరి మన రాష్ట్ర అధ్యక్షులు, ఉపాధ్యక్షులుగా ఉన్నారు. వారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నిర్ణయాలు, ప్రభుత్వ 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 ఉద్యోగుల పైన వ్యతిరేక నిర్ణయాలు అవలంబిస్తున్న దీనికి ఈరోజు నిరసన కార్యక్రమం తెలియడం జరుగుతుంది. మరి ఈ నిరసనలు ఏంటంటే, మరి కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్లను తీసుకొచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం దాన్ని వెంటనే రద్దు చేసి మరి పాత పెన్షన్ విధానాన్ని, ఓపీఎస్ విధానాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఆదాయ పన్నును పది లక్షలకు పెంచాలని దీని వారిని డిమాండ్ చేస్తున్నాము. మరి అదేవిధంగా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ను రెగ్యులరైజ్ చేయాలి. మరి సమాన సమాన పనికి సమాన వేతనం కాబట్టి వారికి వాళ్ళకు న్యాయమైన డిమాండ్ ఉంది. ఆ న్యాయమైన డిమాండ్ను మరి వెంటనే నెరవేర్చాలని కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వ సంస్థలైనటువంటి అన్నింటినీ ప్రైవేటీకరణ చేయడం వల్ల మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం టీఎన్జిఓస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము ఈ రోజు తెలియజేస్తున్నాం. జై టీఎన్జిఓస్, జై TNGOs, All India State Government Employees Federation, All India State Government Employees Federation, జై టీఎన్జిఓస్, జగదీశ్వరన్ నాయకత్వం, జగదీశ్వరన్ నాయకత్వం, జై టీఎన్జిఓస్.
జై జై Zindabad. జిందాబాద్. జై వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై. ఈరోజు All India State Government Employees తరఫున రా కేంద్ర ప్రభుత్వం ఈ ఆ, అన్ని రాష్ట్రాలలో సిపిఎస్ రద్దు చేయడం చాలా బాధాకరం. అలాగే అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు ఎంప్లాయీస్కి వెంటనే క్రమబద్ధీకరణ చేసి వాళ్ళకు ఆ, న్యాయం చేయాలని మా తెలంగాణ టీఎన్జిఓస్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఆదాయ పన్ను వెంటనే పది లక్షలు పెంచాలని, ప- కేంద్ర ప్రభుత్వం వెంటనే దానికి ఉత్తర్వులు జారీ చేయాలని మా తెల తెలంగాణ Non Gazetted Officers Union Vikarabad జిల్లా తరపు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉద్యోగుల సమస్యలు ప్రతి ఒక్కటి సిపిఎస్ను అలాగే అదేవిధంగా జీపీఎఫ్గా మార్చి మాకు ఆ, సమస్యలపై రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ, మాకు ఈరోజు ఆదేశాలు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వ అధ్యక్షులు, కేంద్ర టీఎన్జిఓ అధ్యక్షులు మారం జగదీశ్వరన్న గారి నాయకత్వంలో ఈరోజు ధర్నా చేయడం జరిగింది. మారం జగదీశ్వర నాయకత్వం, టీఎన్జిఓస్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నాకు నమస్కారం. ఎవరైనా మాట్లాడారు? క్లాస్ నుంచి మాట్లాడే.